Audio Jungle.
అదన్ ప్రసంగి అంబటి రాంబాబు గారు ప్రతి దాంట్లో అన్ని అదన్ ప్రసంగి వ్యవహారాలే చేస్తూ ఉంటారు. అంబటి రాంబాబుని ఎప్పుడు చూసినా కూడా చిరంజీవి గారు నటించినటువంటి కొదమ సింహంలో మోహన్ బాబు గారి క్యారెక్టర్ ఉంటుంది. ఏదైతే ఈ మ్యూజిక్ వస్తూ ఉందో ఈ మ్యూజిక్లో అంబటి రాంబాబు ఎప్పుడు మాట్లాడుతున్నా కూడా ఈ క్యారెక్టర్లోనే కనిపిస్తూ ఉంటాడు ఆంధ్ర రాష్ట్రం. అదన్ ప్రసంగి అంబటి రాంబాబు గారు ప్రతి దాంట్లో అన్ని అదన్ ప్రసంగి వ్యవహారాలే చేస్తూ ఉంటారు. అంబటి రాంబాబుని ఎప్పుడు చూసినా కూడా చిరంజీవి గారు నటించినటువంటి కొదమ సింహంలో మోహన్ బాబు గారి క్యారెక్టర్ ఉంటుంది. ఏదైతే ఈ మ్యూజిక్ వస్తూ ఉందో ఈ మ్యూజిక్లో అంబటి రాంబాబు ఎప్పుడు మాట్లాడుతున్నా కూడా ఈ క్యారెక్టర్లోనే కనిపిస్తూ ఉంటాడు ఆంధ్ర రాష్ట్రం. అదన్ ప్రసంగి అంబటి రాంబాబు గారు ప్రతి దాంట్లో అన్ని అదన్ ప్రసంగి వ్యవహారాలే చేస్తూ ఉంటారు. అంబటి రాంబాబుని ఎప్పుడు చూసినా కూడా చిరంజీవి గారు నటించినటువంటి కొదమ సింహంలో మోహన్ బాబు గారి క్యారెక్టర్ ఉంటుంది. ఏదైతే ఈ మ్యూజిక్ వస్తూ ఉందో ఈ మ్యూజిక్లో అంబటి రాంబాబు ఎప్పుడు మాట్లాడుతున్నా కూడా ఈ క్యారెక్టర్లోనే కనిపిస్తూ ఉంటాడు ఆంధ్ర రాష్ట్రం.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.